తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసిన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు పార్లమెంట్లో చట్టం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు సయ్యద్ హాషం డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ఏకపక్షంగా బీసీ రిజర్వేషన్ల విషయంలో వెళ్లకుండా ప్రతిపక్ష పార్టీలన్నింటినీ కలుపుకొని వెళ్లాలని సూచించారు. సోమవారం సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా హాషం మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో కులగణన చేపట్టి యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగిందని అన్నారు. పార్లమెంటులో ఆమోదింపజేసి చట్టం చేయకుండా బీజేపీ నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తోందని ఆరోపించారు. మైనారిటీలకు రిజర్వేషన్లు వర్తింపజేస్తున్నారని కుంటిసాకులు చెబుతూ ఆపడం సరికాదని అన్నారు. ముస్లింలలో దూదేకుల, ఫకీరు, రాయకుట్టే కాశవారు అనేక సంవత్సరాలుగా బీసీలుగా ఉన్నారని అన్నారు. వారిని బూచిగా చూపించి బీసీలకు రిజర్వేషన్లు లేకుండా చేయాలని కుట్ర బీజేపీ చేస్తుందని ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర మంత్రులు, పార్లమెంటు సభ్యులను నిలదీయాలని, వారి పర్యటనలను అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. బీజేపీ తమ ద్వంద్వ వైఖరిని మానుకొని ఇప్పటికైనా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు పార్లమెంట్లో చట్టం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు ఎండి సలీం, పట్టణ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, పట్టణ కమిటీ సభ్యులు గాద నరసింహ, దండెంపల్లి సరోజ, ఔట రవీందర్, నాగరాజు, విష్ణుమూర్తి, లక్ష్మణ్, లక్ష్మీపతి, దూదిమెట్ల వెంకన్న, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపిస్తే కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం దాన్ని తారస్థం చేసుకుంటూ బీ ముస్లింలని బూచిగా చూపెడుతుంది. ముస్లింలకు బీసీలకు వేరే సంబంధం. అది ముస్లింలలో కూడా దూదేకులు అనే వాళ్ళు బీసీలుగా ఉండరు. అది చరిత్ర పుట్టిన కాడి నుంచి కూడా సత్యం. అది బీజేపీ మాత్రం ముస్లింలను చూపెట్టి ఈ భారతదేశంలో ఉన్న తెలంగాణ ఉన్న ప్రజలను మోసం చేస్తున్నది. అందుకోసానికి ఇప్పటికైనా పార్లమెంట్లో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎంబడే బీసీలకి ఈ నలభై రెండు శాతం లోకల్ బాడీలో రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందని చెప్పి చెప్తున్నది. ఇక్కడ ఎట్లా తీర్మానం చేసిన పార్లమెంట్లో కూడా చేయాలి. ఇక్కడ ఎనిమిది మంది ఎంపీలు ఇలా రాష్ట్ర ప్రభుత్వం మీద ఆమోదం ఆమోదించి ఆమోదించిన వాళ్ళకి తప్పుగా చూపెడుతున్న బీజేపీ ఎంపీలు. ఆ బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది రా కేంద్రంతో మాట్లాడి నలభై రెండు శాతం బీసీలకు అమలు చేసి రాష్ట్రంలో చేస్తేనే ఉంటుంది. లేకపోతే రాబోయే కాలంలో ఖచ్చితంగా ఆ ఎనిమిది మంది బీజేపీ ఎంపీలను గుణపాఠం చెప్పాల్సి వస్తుంది తెలంగాణ ప్రజలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ఎంత నిర్లక్ష్య వైఖరి కనపరుస్తుందో కనపడుతూనే ఉంది. అందుకే ప్రభుత్వం బీజేపీ వెంటనే, కేంద్ర ప్రభుత్వం వెంటనే బీసీలకు సంబంధించినటువంటి తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఇప్పటికే యాభై శాతానికి మించి తమిళనాడు, అదే రకంగా కేరళ, ఉత్తరప్రదేశ్, మిగతా రాష్ట్రాల్లో కూడా ఈ యాభై శాతానికి పైగా రిజర్వేషన్లు అమలు జరిగేటటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ఈ రాష్ట్రంలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ని అమలు చేయాలి. దీనికి ముస్లింలకు పది శాతం ఇస్తుర్రు అని చెప్పనేటటువంటి ఒక కొర్రి చూపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ముస్లింలలో ఉండేటటువంటి దూదేకులు కానీ, అదే రకంగా పింజారీస్ కానీ, అదే రకంగా పక్కీర్లు కానీ, రాయి కొట్టేటటువంటి వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా కులరీత్యా బీసీలుగా ఉన్నారు వీళ్ళందరూ కూడా. అందుకని వాళ్లకు కొర్రిబెట్టి బీసీ రిజర్వేషన్స్ ఆపడం అనేటటువంటిది సరైనది కాదు. వెంటనే బీసీ రిజర్వేషన్స్ అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం అనేటటువంటి జరుగుతూ ఉంది.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ని అసెంబ్లీలో తీర్మానం చేసిన దాన్ని పార్లమెంటుకు పంపితే పార్లమెంట్లో చట్టం చేయకుండా బీజేపీ బీసీల పట్ల నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తుంది. ఇది సరైనది కాదు. బీజేపీ తన విధానాన్ని మార్చుకోవాలి. ఇక్కడున్న రాష్ట్రంలో ఉన్న బీజేపీ వాళ్ళు ద్వంద్వ వైఖరి అవలంబిస్తూ ఉన్నారు. కేంద్రంలో ఒక ఒక మాట, రాష్ట్రంలో ఒక మాట మాట్లాడుతున్న తీరు ఉంది. ఇది బీజేపీ తన పద్ధతి కాదు. దాన్ని మార్చుకొని పార్లమెంట్లో చట్టం చేసే విధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు జరిగే విధంగా చర్యలు చేపట్టాలి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా చిత్తశుద్ధితోటి ఈ అన్ని మిగతా ప్రతి ప్రతిపక్ష పార్టీలు అన్నిటి కలుపుకొని ఆందోళనకు సిద్ధం కావాలి తప్ప ఏకపక్షంగా వ్యవహరించడం కూడా సరైనది కాదు. బీజేపీ కాంగ్రెస్ ఈ నిర్లక్ష్యంగా బీసీల పట్ల నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తే భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.